దత్తాత్రేయ గురో తవైవ మహిమా సర్వం హి మజ్జీవితే యచ్ఛాభూద్భవితా భవత్యపి భవల్లీలాకలోన్మీలితం సాహంకారమనోమయేన హి మయా కర్తృత్వమాలింగితం భోక్తాప్యేష భవాన్ జడోస్మి విషయభ్రాంతో నితాంతం ప్రభో. ఓ గురు దత్తాత్రేయ, నా జీవితములో జరిగినది, జరుగుచున్నది, జరుగుపోవుచున్నదియు అంతయును నీ లీలా కళచేతనే ఉత్పన్నమైన నీ యొక్క మహిమయే. అహంకారముతో కూడిన మనస్సు వలన నేను కర్తనని భావించి తిని. లీలా వినోదమును అనుభవించు భోక్తయును నీవే. ఓ ప్రభూ, నేను నిరంతరము విషయభ్రాంతుడనగు జడమును మాత్రమే కదా. గురో దత్త గురో దత్త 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 గురో గురో ఉద్ధరోద్ధర మాం స్వామిన్ పతితం పతి పండిత. గురుదత్త గురుదత్త దత్త దత్త గురు గురు స్వామి, నన్ను ఉద్ధరించుము ఉద్ధరించుము. ఓ పండితపతి, నేను పతితుడను కదా. భీతోస్మి మృత్యోరహమన్వహం భో దత్త ప్రభో పాహి భయాద్భయార్తం తప్తోస్మి పశ్చాన్మరణాచ్చ పశ్యన్ తం నారకాగ్నిం నరకాష్టదాహం. ఓ దత్త ప్రభు, నేను సదా మృత్యువును చూచి భయపడుచున్నాను. ఈ భయము నుండి భయార్తుడనగు నన్ను రక్షించుము. మరణానంతరము జీవులను కట్టెలను కాల్చుచున్న ఆ నరకాగ్నిని చూచి భయముతో ఇప్పుడే కాలుచున్నాను.